మిత్రులారా నమస్కారం, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. ఖచ్చితంగా స్కిప్ కాకుండా ఈ వీడియో వినండి. ప్రతి మతంలో కొందరు దుర్మార్గులు ఉంటారు. అది క్రైస్తవ మతమైనా, హిందూ మతమైనా, ముస్లిం అయినా ప్రతి మతంలో కూడా కొందరు దుర్మార్గులు అక్కడక్కడక్కడ కనిపిస్తారు మనకు. ముఖ్యంగా నా మిత్రుడు కిరణ్ గుప్తా, తన గురించి ఈ మధ్య వాట్సాప్లో విపరీతంగా ట్రోలింగ్ అవుతుంది. ఎక్కడ చూసినా తన ఫోటో పెట్టేసి తను ఫేక్ పూజారి, గుళ్ళు కట్టిస్తాడు, గోపురాలు కట్టిస్తాడని చెప్పేసి డబ్బులు వసూలు చేసుకుంటారట అన్నట్టు వార్త సంచలనంగా మారిపోయింది. అయితే ఆ విషయం కనుక్కొని నేను వెంటనే తనకు కాల్ చేశాను. ఏంటి కిరణ్ అన్న మీ గురించి గిట్ల అవుతుందంటే, ఎవరో నేనంటే గిట్టని వాళ్ళు, ఎవరో నేనంటే నచ్చని వాళ్ళు నా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తాను సూరన్న, దీని మీద ఖచ్చితంగా స్పందిస్తాను అని చెప్పేసి తను నిన్నటి నిన్నటి రోజున వెళ్ళేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టాడు. ఆయన ఫోటో పెట్టాట. మొత్తానికి మొత్తంగా ఫేక్ న్యూస్ ప్రచారం చేస్తాను. అదేందో నేను ఇక్కడ చూపిస్తా, నాకు పంపించింది, నాకు వచ్చింది వాట్సాప్లో. జై శ్రీరామ్ అందరికీ. ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి ఒక సాధు సంతతికి సంబంధించిన వ్యక్తి. ఒక సంవత్సరం నర కిందట శివాలయం చర్చి ఎదురుగా ఉన్న ప్రాంతంలో చర్చి వాళ్ళు మైక్ పెట్టి ఇబ్బంది పెట్టడంతో అక్కడికి పెద్దవాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ నుంచి మైక్ క్లీన్ చేసి వివాదం లేకుండా చేశారు. ఆ అక్కసుతో కొందరు క్రైస్తవులు ఇతన్ని ఫేస్బుక్లో ఉన్న ఫోటోలు తీసుకుని ఇలా దుష్ప్రచారం చేస్తున్నారు. దీన్ని అప్పుడే అందరం ఖండించాము, సైబర్ క్రైమ్ కూడా కేసు పెట్టాము. మన ధర్మాన్ని కాపాడడం కోసం వారిని గుర్తించాలని తను పెట్టాడు. అది తన గురించి ఏమొస్తుందంటే ఫేక్ న్యూస్ చూద్దాం. ఇగో తను ఇగో ఇతను కిరణ్ గుప్తా చాలా సబ్జెక్ట్ నాలెడ్జ్ కలిగిన చాలా మంచి వ్యక్తి. అందరికీ నమస్కారం. ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి పేరు కిరణ్ కుమార్ మిట్టపల్లి అలియాస్ కిరణ్ గుప్తా. తండ్రి పేరు జోసెఫ్ అట. జోసెఫ్ తండ్రి పేరు కాదు, ఇది ఫేక్. ఇతను క్రిస్టియన్ కానీ ఇప్పుడు ఇలా వేషం మార్చుకొని పెద్ద గురువునని చెప్పుకుంటూ కోటి లింగ కోటి శివలింగాల క్షేత్రం నిర్మాణం చేస్తామని ఒక ట్రస్ట్ రిజిస్ట్రేషన్ చేసి ఆ వసూలు మొదలుపెట్టాడు. వీడిది మంచిర్యాల కానీ పాల్వంచ భద్రాచలం అని చెప్పుకొని తిరుగుతాడు. మీ సమస్యలకు మంత్రాలతో పరిష్కారం చూపిస్తానంటూ అమాయక హిందూ సోదరులను మోసం చేస్తున్నాడు. ఇలాంటి మోసగాల వల్ల ఇంకెవరు మోసం మోసపోకుండా చూడాల్సిన అవసరం మనందరి మీద ఉంది. వీలైనంత మంది షేర్ చేయండి షేర్ చేయండి అని చెప్పేసి ఇట్లా ఇతరంటే నచ్చని వ్యక్తులు ఇతని మీద దుష్ప్రచారం చేస్తారు. తెలుసు, గతంలో చూసాం చాలామంది పూజారుల విషయంలో కావచ్చు, పాస్టర్ల విషయంలో కావచ్చు, మహిళల్ని రేప్ చేసిన సంఘటనలు కావచ్చు, అంటే చర్చిలో రేప్ చేసిన సంఘటనలు కావచ్చు, ఇట్లా గుళ్ళో రేప్ చేసిన సంఘటనలు, ఇట్లా చాలా చూసాం. అది ఒక అది అది నిజమే. కానీ కొందరు సమాజం కొరకు, సమాజ హితం కొరకు నిజంగా ధర్మాన్ని రక్షించాలని కొందరు పాటుపడతారు. అలాంటి వాళ్ళని అనవసరంగా మీ స్వప్రయోజనాల కొరకు ఇలాంటి మంచి మంచి వ్యక్తుల్ని ఇలా బదనాం చేయడం మాత్రం తప్పు. ఒకసారి లైవ్లో తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కిరణ్ గుప్తా తన పేరు. So shall we call and live live him. ఒకసారి లైవ్లో కాల్ చేస్తాం, తను ఏమంటారు చూద్దాం ఒకసారి.
నమస్కారం.
శంభో శంకర.
నమస్కారం అన్న, నేను సూరన్న. హాయ్ అన్న, how are you?
ఆ, శంభో శంకర, నమస్తే అండి, చెప్పండి.
నమస్కారం అన్న. ఇప్పుడు మీ ఫోటో వాట్సాప్ గ్రూప్లలో వైరల్ అవుతుంది, అది మీరు కూడా నాకు పంపించారు.
ఉమ్, ఉమ్,
నేను మీడియా ముఖంగా దాన్ని ఖండించాను వాస్తవానికి.
అవును.
అయితే నా క్వశ్చన్ ఏంటంటే, ధర్మాన్ని రక్షిస్తానా, ధర్మాన్ని భక్షిస్తున్నారా మీరు?
ఆ, ధర్మాన్ని రక్షించడం ఏంటంటే ఇప్పుడు నేను కట్టిన గుళ్ళ దగ్గరికి వెళ్తే తెలుస్తుంది, లేకపోతే నేను చేసిన ధర్మ కార్యక్రమాలు చేస్తే చూస్తే తెలుస్తుంది. నేను ఇప్పటి వరకు పదిహేడు సంవత్సరాల నుంచి నా ఆధ్యాత్మిక జీవితం కొనసాగుతుంది.
పదిహేడు సంవత్సరాలు, అవును.
పదిహేడు సంవత్సరాలు నాకు వివాహం కాలేదు. నేను కాశీలో ఒక ఏడు సంవత్సరాలు, మూడున్నర సంవత్సరాలు హిమాలయాస్లో ఉన్నాను. ఆ, నా సాధన మొత్తము భగవంతుడికి అంకితము. శివుడన్నా కాళికామాతన్నా నాకు అత్యంత ఇష్టం.
అంటే పెళ్లి చేసుకోలే, పెళ్లి చేసుకోరు కూడా.
లేదు, ఇంకా నాకు వివాహం లేదు. నేను పూర్తిగా అమ్మవారు అయ్యవారి సేవలోనే ఉండిపోతా. ఆ ఏదో తిరుగుతుంది నాకు కూడా చాలా మంది మా వాళ్ళు.
అది కాదు, ఈ అందరికీ నమస్కారం. ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి పేరు కిరణ్ కుమార్ అట, మీ తండ్రి పేరు జోసఫ్ అన్న.
సాయిలు మా నాన్న పేరు.
మరి ఎందుకని అట్లా ఫేక్ ప్రచారం చేస్తాను?
ఎవరో చేస్తారు గిట్టని వాళ్ళు, వాడికి తెలివి లేదు.
మరి మీరు మీరు కోటి లింగాల కో ఇక్కడ ఏమో కోటి శివలింగాల క్షేత్రాన్ని నిర్మాణం చేస్తానని చెప్పేసి ఇక ఎన్ని కోట్లు సంపాదించినావు మరి నువ్వు?
ఆ ఇప్పుడు తినడానికే తిండి లేదు, ఆ కోట్ల సంపాదన ఎక్కడిది?
అవునవునవును.
ఆ
ఎందుకు అంటే మీ మీదనే ఎందుకు అట్లా కక్ష కట్టారు మరి?
ఎందుకో మరి ఇప్పుడు ఈ మధ్యన స్వాముల మీద పట్టము ఫ్యాషన్ అయిపోయింది అందరికి. ఆ ఎక్కడ స్వామి చూసినా ఎవరు ఏం చేస్తున్నారో చూస్తున్నారు. ధర్మ కార్యక్రమాలు చేయటం చేసే వాళ్ళని కొంచెం ఆ గట్టిగా మాట్లాడతారు, బయటకు వస్తారు, ఎదుగుతారు అనుకున్న వాళ్ళందరినీ కూడా తొక్కేద్దామని ప్లాన్ చేస్తున్నారు.
అవునవునవును.
ఇప్పుడు దాంట్లో మీరు ఆ ఫోటోలో చూడండి, క్లారిటీ లేదు. కిరణ్ గుప్తా అనేది నేనేంటో తెలియజేస్తుంది.
అవునవును.
తర్వాత ఈ జోసెఫ్ అనేవాడు ఎవడో నాకు తెలియదు. మా నాన్న పేరైతే సాయిలు.
అవును.
ఆ ఎవడైతే రాసిండో నేను ఓపెన్ గా ఛాలెంజ్ చేస్తున్నా. నా ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు మా తల్లిదండ్రులు చనిపోయారు. నేను వేరే గార్డియన్ వాళ్ళ దగ్గర పెరిగాను. ఆ మరి మా తల్లిదండ్రులు ఎవరో మా వాళ్ళ ఫోటోలు తీసుకొచ్చి ఇవ్వండి. ఇప్పటిదాకా నేను మా తల్లిదండ్రుల ఫోటోలు కూడా చూడలేదు.
అయితే మంచిర్యాల జిల్లాలో తిరుగుతారట, పాల్వంచలు తిరుగుతారట, మీరు భద్రాచలం తిరుగుతారట, ఖమ్మంలో మొత్తం తిరిగి ఎక్కడ స్థలం కనిపించిన నేను కోటి లింగాలు నిర్మిస్తాను, శివలింగాలు నిర్మిస్తాను, డబ్బులు ఇవ్వమని ఇట్లా దీంట్లో అంతా ఫేక్గా రాసిందా మరి నిజంగా రాసిందా అర్థమవుతలేదు.
ఆ ఉమ్,
కానీ ఎందుకు ఇట్లా, ఎందుకు మీ మీదనే ఎందుకు కక్ష అని నా క్వశ్చన్ మార్క్.
ఉమ్. ఇదంతా ఫేక్ ప్రచారం అని మీరు కూడా అంటున్నారు, అది మీకు తెలుస్తుంది. ఎందుకంటే మీరు చాలా ప్రాంతాల్లో తిరిగారు.
ఫేకే. ఎందుకంటే మీ ఇగో కిరణ్ గుప్తా బ్రదర్, మీతో నాకున్న అనుబంధం తెలుసు, కానీ మీరు నా ఫ్రెండ్ అని తెలుసు, కానీ వాస్తవం నేను తెలుప చెప్పాలి, వాస్తవం తెలుసుకోవాలి.
ఆ, ఆ. తె- తెలుసుకోవాలి. ఇప్పుడు నేను మీకు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. నా క్యారెక్టర్ ఏంటో, నేనేంటో, నేను నిత్యం ఏం పూజలు చేస్తానో, ఎలా చేస్తానో మీరు అన్ని చూశారు.
అవునవును.
నేను రెండు వేల ఇరవై ఒకటిలో కొత్తగూడెం ప్రాంతంలో పంచకోటి వత్తి దీపోత్సవం అని నా సొంత ఖర్చులతో చేశాను నేను. పంచకోటి వత్తి దీపోత్సవం.
అవునవును.
ఆ మరి అంత పెద్ద కార్యక్రమాలు ఎందుకు చేస్తాం అసలు? ఇది కాక తొమ్మిది గుళ్ళు కట్టించాను నా ఓన్ డబ్బులతోటి.
తొమ్మిది
తొమ్మిది గుళ్ళు ఎక్కడ ఇప్పుడు నేను గుళ్ళ అడ్రస్ కూడా చెప్తా, మీరు వెళ్ళి ఆ, ఇది ఎవరు కట్టించారని ఆ చె- అడగండి, చెప్తారు అక్కడ.
చెప్పండి, కొన్ని చెప్పండి.
ఆ కొన్ని ఇప్పుడు ఈ మీరు లైవ్ లో ఉన్నారు కదా?
అవునవును.
ఆ ఓకే, లైవ్ లో ఉన్నారు, నేను చెప్తాను. ఖమ్మంలో ఒక శివాలయానికి గోడ పడిపోతే కట్టించాను.
ఓకే ఓకే
నెక్స్ట్ మా న- నర్సంపేట దగ్గర ఒక హనుమాన్ టెంపుల్ పిల్లర్స్ తో ఉన్న వాటిల్లో పూర్తి టెంపుల్ నేను నిర్మించి ఇచ్చాను.
ఓకే, నరసంపేట.
ఇప్పుడు అది ఆ, ఇప్పుడు అది కాంపౌండ్ వాల్ వర్క్ నడుస్తుంది ఇంకా. ఉమ్. ఆ, మ- మంచిర్యాలలో ఒక అమ్మవారి గుడి కట్టించాను.
ఓకే.
ఆ, మీరు మంచిర్యాల మీకు తెలుసు కదా?
అవును, తెలుసు తెలుసు.
ఆ, అయితే నేను నా సాధు జీవితంలో ఏం చేస్తానంటే నేను మూడు రోజులకు మించి ఒక చోట ఉండలేను.
ఓకే ఓకే, త్రీ డేస్ నుంచి అంతే.
ఆ త్రీ డేస్ మూడు నిద్రలు చేసిన తర్వాత నేను ఇంకో ప్లేస్కి వెళ్ళాలి, లేదా ఏదైనా దగ్గరలో ఉన్న పుణ్యక్షేత్రానికి వెళ్ళాలి.
ఓకే ఓకే, అంటే మీరు అఘోరి లెక్కనా?
ఆ అఘోరీ జీవితమే, కానీ పూర్తిగా అఘోరీ నుంచి నేను సాధువుకు చేంజ్ అయ్యాను.
ఓకే ఓకే.
ఆ పూర్తిగా సాత్వికంలోకి వచ్చేసి ఆ సాధు జీవితంలో బతుకుతున్నాను నిత్యం. ఇప్పుడు నేను ఇంత జరుగుతున్నా బయటికి రాకపోవడం గల కారణం ఏంటంటే నేను శివ కోటి శివ పంచాక్షరి జపం చేస్తున్నాను కొద్ది రోజుల నుంచి.
ఓకే.
నేను ఆ జపం చేస్తాను కాబట్టి నేను ఇల్లు దాటి లేకపోతే ఊరు దాటి బయటికి రాకూడదు.
మరి మీ మీ మీద మరి ఇట్లా వాళ్ళు ఫేక్ ప్రచారం చేశారు కదా, వాళ్ళు ఏమన్నా మీ మీద కేసు పెట్టారా, లేకుంటే ఫేక్ ప్రచారం జరుగుతుందని మీకు తెలుసు, మీరేమన్నా వాళ్ళ మీద కేసు ఏమైనా పెట్టారా?
అవును, నేను సైబర్ క్రైమ్ లో కేసు చేశాను. మా మా లాయర్ గారు డిఫర్మేషన్ కేసు వేశారు.
చేశారా? ఓకే.
ఆ, ఇవన్నీ నడుస్తున్నాయి. ఇవి కొద్ది రోజుల్లోనే మళ్ళీ ప్రజలకు అసలు ఎవరు నా మీద పెట్టారు, ఏం చేశారు, ఎటువంటి ఉద్దేశంతో చేశారో అన్ని బయటికి తీసుకొచ్చే అవకాశం ఉంది. ఇది ప్రజలకు తెలియజేస్తాను. కాకపోతే ఒక మనిషిని చూసి ఇతను హిందువా క్రైస్తవుడా ఇంకొకడా ఇంకొకడా అని గుర్తించలేని పరిస్థితిలో హిందువులు కూడా ఉన్నారు. నేను ఇప్పుడు మిగతా వాళ్ళు ఎవరిని అనట్లేదు. నా ఫోటో చూసిన తర్వాత కూడా ఎక్కువ మంది
అది మీ మీ మీద కూడా ప్రచారం చేసేవాళ్ళు క్రైస్తవులు ముస్లిం వాళ్ళు కాదు, హిందువులే చేస్తాను.
ఆ అయితే ఎవరు రాశారనేది తెలియదు.
అంటే వాళ్ళ నంబర్ ఏముందా? నంబర్ ఏం లేదా?
వా అసలు వాడెవడో తెలియదండి. వాడెవడో ఇప్పుడు అడ్రస్ లేనివాడు. ఇప్పుడు నన్ను నిరూపించడానికి పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు కదా.
అవునవునవును.
నేను పుట్టి పెరిగింది కొత్తగూడెంలో.
అవును.
ఆ, ఇప్పుడు ఈ సా- సాధన మార్గంలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని పుణ్యక్షేత్రాల్లో గుళ్ళో తిరగడానికి అన్ని ప్రాంతాలు తిరుగుతూ ఉంటాము. ఒక చోట ఉండి కట్టాలి అనుకుంటే యా, ఎంతో మంది సహకారం అవసరం. ఇప్పుడు నేను ఎందుకండి, ఇప్పుడు మీరున్నారు, మీ మీరు మీ ఊర్లో ఏదైనా గుడి కట్టేటప్పుడు చూడండి, ఒక ఇటుక ఇస్తారు, సిమెంట్ ఇస్తారు, ఇసుక ఇస్తారు, రాడ్ ఇస్తారు, ఎవరి స్థాయిని బట్టి వాళ్ళు ఇస్తారు.
అవునండి, వాస్తవం ఇస్తారు.
ఆ ఇప్పుడు కోటి లింగాల క్షేత్రాన్ని కట్టడం అంటే కోటి కాకపోతే వంద కోట్ల లింగాలు కడతాం. అది ఎవరిష్టం వాళ్ళది కదా. ఎవరు ఇప్పుడు నాకు శివుడి ప్రత్యక్షత ఉంది, అమ్మవారి ప్రత్యక్షత ఉంది, నేను ఆ వాళ్ళ సేవలో లీనమైపోయి ఉన్నా. నెక్స్ట్ వాళ్ళకి నేను ఏదో చేయాలి, లేకపోతే సమాజంలో నా- నా వంతు ధర్మ కార్యక్రమం నేను చేయాలనుకున్న భాగంలో నేను అనేకం చేస్తూ ఉన్నా. వీటిని చేయనీయకుండా లేకపోతే అడ్డుపడడానికి అందరు ప్రయత్నం చేస్తున్నారు. చేయనివ్వండి, వాళ్ళ వాళ్ళ పని వాళ్ళే పోతారు. ఎవరో ఏదో చేసుకుంటే నాకు ఒరిగేదేంటి?
ఇప్పుడు వాస్తవానికి కిరణ్ అన్న,
ఉమ్,
క్రైస్తవ మతంలో కూడా కొందరు దుర్మార్గులు పాస్టర్లు. హిందూ మతంలో కూడా గతంలో పూ మన పూ మన గుళ్ళల్లో వెళ్ళి కూడా రేప్ చేసిన సంఘటనలు చూసాం. అవన్నీ చూసాం కరెక్టే. అలా జరిగిందని ప్రతి వాళ్ళని కూడా విమర్శించే నైతిక హక్కు ఎవరికి లేదు కదా.
అసలు ఎవరిని విమర్శించాలండి? ఇంకొన్ని విమర్శించాల్సిన అవసరం ఏంటి?
అవును, నిజమైతే విమర్శించవచ్చు.
ఆ నిజమైతే విమర్శించండి, గల్ల పట్టుకొని అడగాలి, అరే నువ్వేంటి నువ్వే నువ్వేంటి ఇలా తప్పు చేస్తున్నావు అని.
అవునవును. ఇప్ ఉమ్, ఉమ్,
ఇప్పుడు నేను రోజు రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం నాలుగు గంటల వరకు సాధన చేసుకుంటాను.
ఉమ్,
పొద్దున్నే తొమ్మిది తర్వాత మళ్ళీ పూజ చేసుకుంటాను. రోజు నా విధి విధానం ఇది.
ఉమ్, ఉమ్,
ఇది తప్ప నేను వేరే చేయను. మిగతా వాళ్ళైనా కలిసి కలిసేవాళ్ళంటే కలుస్తాను, లేకపోతే లేదు. లేకపోతే నాకు ఇప్పుడు ఒక వెయ్యి మంది శిష్యులు ఉన్నారు.
ఉమ్,
నేను చాలా మందికి ఉపదేశం చేసి విద్య నేర్పించాను కొన్ని సంవత్సరాల నుంచి.
ఉమ్.
వాళ్ళందరూ అడుగుతున్నారు స్వామి ఇలా వచ్చిందని.
ఉమ్, అంటే ఇప్పుడు మీ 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 బ్రతుకు తెరువు ఎట్లా స్వామి గారు?
వస్తే
మీ బ్రతుకు తెరువు అంటే డబ్బులు కావచ్చు, మీ బట్టలు కావచ్చు, మీ తిండి కావచ్చు, మీ ఇల్లు కావచ్చు, ఎట్లా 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 జీవనం కొనసాగుతుంది మీది?
సాధు జీవితం ఎలా ఉంటదంటే ఏదో సంపాదించుకొని బ్రతకాలి, ఏదో చేసి బ్రతకాలని ఉండదండి.
ఉమ్. అంటే డబ్బు మీద ఆశ ఉండదు అసలే.
డబ్బు మీద కాదు, మాకు మేమే పిండం పెట్టుకున్నాం.
ఉమ్, ఉమ్.
ఆ ఇంకా మాకు దేని మీద ఆశ ఉంటుంది?
మరి ఏం ఆశ మరి గిదేంది మరి ఆ శివలింగానికి డబ్బులు తీసి అది అంత అబ్బబ్బబ్బబ్బా.
ఏది మీకు ఎవరైనా కంప్లైంట్ చేశారా నేను శివలింగాల పేర్లు చెప్పి డబ్బులు వసూలు చేశారని?
ఇక గదేగా వార్త వస్తుంది, అందుకే నీకు నీకు కాల్ చేసిన.
ఆ వార్త ఎవరు పెట్టారు? వాళ్ళని కూడా లైవ్లోకి రమ్మని చెప్పండి.
అరే నాకు తెలియదు కదా, అది మీరే నాకు పంపిస్తే నేను మీకు కాల్ చేసాను.
నాకు కూడా తెలియదు ఆ విషయము.
ఆ, ఆ.
ఇప్పుడు నేనేమంటానంటే, ఇప్పుడు నా పేరు కిరణ్ గుప్తా, మీ పేరు సురేష్ గుప్తా.
అవును
మీరు ఒక జర్నలిస్టు, నేను ఒక సాధువుని.
అవును.
ఓకేనా? మనకు ఒక కేర్ ఆఫ్ ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అసలు కేర్ ఆఫ్ లేకుండా పూర్వము ఆకాశరామన్న ఉత్తరాలను వచ్చేవి.
అవునవును.
ఇది ఒక వ్యవస్థని, వ్యక్తిని నాశనం చేసేవి.
ఉమ్, ఉమ్.
వాడెవడో ఇది నేను అంటే నా పుట్టు పూర్వోత్తరాలు అంటే నా తల్లిదండ్రులు నాకే ఐదు సంవత్సరాలప్పుడు పోయారు.
ఉమ్.
వారికి ఏం తెలుసండి?
అవునవును.
మా మా అమ్మ కాళికా మాత ఉపాసకురాలు.
ఉమ్.
ఆమె కాళిక ఆమె కట్టిన గుడి ఇప్పటికి ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ గుడి దగ్గర మరి నేను ఆ గుడి దగ్గరే ఆడుకునేవాడిని. అక్కడే దసరాలు ఉత్సవాలు అవన్నీ జరుగుతున్నప్పుడు నేను ప్రోగ్రామ్స్ లో బాగా యాక్టివ్ పార్టిసిపేట్ చేసేవాడిని.
అంటే అంటే మీ టార్ అంటే అంటే మీ టార్గెట్ మొత్తం గుళ్ళని కట్టడం అంతేనా?
గుళ్ళని
గుళ్ళని కట్టి కట్టడం అంతేనా?
గుళ్ళని కట్టడం కాదు, స్థితిలావస్థలో ఉన్న గుళ్ళు కట్టడం.
ఉమ్.
అక్కడ అర్చకత్వం లేకపోతే అక్కడ ఆ ప్రాంతంలో కులాలతో సంబంధం లేకుండా, గుర్తుపెట్టుకోండి, కులాలతో మతాలతో కాదు, హిందువులో పుట్టిన ఎవరైనా వారు అక్కడ ఉండి నేను అర్చకత్వం చేస్తానంటే వారికి అర్చకత్వం నేర్పించి అక్కడ గుళ్ళో పెట్టి వాళ్లకు కొన్ని రోజులు అక్కడ వాళ్ళతోటే జీతాలు ఇప్పించి మరీ గుళ్ళను నడిపించాం.
ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్.
ఇదంతా చరిత్ర చాలా ఉంది ఇంకా.
అవునవును.
మరి ఇంత మరి ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నా మీరు, పాజిటివ్ అనేది మీకు రాలే, నెగిటివ్ అనేది ఎట్లా స్పెండ్ అయింది మరి?
అంతేకా నెగిటివ్ స్ప్రెడ్ అవుతుంది కదా. ఇప్పుడు దీనికి మేము కౌంటర్ ఇస్తున్నాము. ఇప్పుడు ఈ ఈ కౌంటర్ ఎంతమందికి రీచ్ అవుతుంది?
అవునవును, తక్కువ.
ఇప్పుడు ఇప్పుడు మీరున్నారండి, మీరు ఎంతో కష్టపడి అంత పెద్ద జర్నలిస్ట్ గా ఎదిగి చాలా సమస్యల్ని బయటికి తీసుకొచ్చారు. ఎంతో మంది ఆ డబ్బులు లాస్ అయిపోతున్నాయి, భూములు లాస్ అయిపోతున్న వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకొచ్చారు, కాపాడారు.
అవునవును.
మీకేం దక్కిందండి?
అవునవును. అవసరం కేసు అయినాయి నా మీద, మళ్ళీ కేసులు అయినాయి,
మరి కాదా? అది అది బహుమతులే కదా మళ్ళీ.
అవన్నీ బహుమతులే నాకు.
చూడండి, జగద్గురు ఆదిశంకరాచార్యులు లాంటి వాళ్ళకే అవమానాలు తప్పలేదు.
అవునవునవును.
ఆ ఇప్పుడు
మరి ఇవన్నీ గుళ్ళు నిర్మించమని కావచ్చు, లేకపోతే శివ దర్శనం ఉందంటారు, ఏమన్నా శివుడు కావచ్చు, లేకపోతే హిందువులు ఉన్న సా హిందువులు ఉన్న గొప్ప గొప్ప వ్యక్తులు కావచ్చు, దేవుళ్ళుగా పిలువబడేవాళ్ళు, వాళ్ళు ఏమైనా దర్శనాలు వచ్చినాయి మీకు?
అంటే దేవుళ్ళుగా పిలువబడుతున్న వారంటే అర్థం కాలేదు.
అంటే ఇంకా ఇక ఎందరో ఉన్నారు కదా మన హై హైందవులు, శివుడు కావచ్చు,
హైందవులు ఎందరో లేరండి, ఇదంతా భ్రమ. ఇప్పుడు ముప్పై మూడు గణాలు అనే ముప్పై మూడు కోట్ల దేవతలు అంటారు కదా, అవి కోట్లు అంటే ఒకటి రెండు కోట్లు కాదు, ఆ ముప్పై మూడు గణాలు.
కోట్ల. అవునవును.
ఆ దాని వివరంగా నేను మళ్ళీ ఒకసారి మీకు లైవ్ లో చేసి చెప్తాను.
సరే, మళ్ళీ మాట్లాడదాం. కానీ వాస్తవానికి ఇప్పుడు కాల్చిన సందర్భం ఏంటంటే ఇదంతా ఫేక్ అని ఇక్కడ ఆల్రెడీ నువ్వు పెట్టి పంపించావు ఫేక్ అని. దీని మీద ఖచ్చితంగా మీరు కూడా స్పందించేసి దీన్ని ఫాలోఅప్ చేసుకుంటూ మీ మీద ఎవరైతే అబండాలు ఎవరైతే మీ మీద సృష్టిస్తారో ఖచ్చితంగా వాళ్ళని బొక్కలో వేయాలని నేను మనసారా మీ తరపున కూడా వాదిస్తున్నా.
కంపల్సరీ జరుగుతుంది. ఎందుకంటే నేను ధర్మంలో నడిచేవాడిని కాబట్టి ధర్మంగానే పోతున్నా. నాకు భారత రాజ్యాంగం మీద అమితమైన ప్రేమ ఉంది. కంపల్సరీ పోలీస్ వ్యవస్థ చాలా పటిష్టంగా పనిచేస్తుంది. ప్రస్తుత ప్రభుత్వం కూడా గట్టి చర్యలు తీసుకుంటుంది. నేను దీన్ని స్టేషన్ లో కంప్లైంట్ చేయడం జరిగింది. దాన్ని వాళ్ళ గైడెన్స్ ప్రకారం డిఫర్మేషన్ కోర్టుకు వెళ్ళాను. కోర్టు నుంచి గైడెన్స్ వస్తుంది. తర్వాత ఎవరు ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అనేది మొత్తం అంతా సెర్చ్ చేస్తారు. నాకు ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు డౌట్ ఉంటే చెప్పాను నేను, వీళ్ళు నాతో తగ గొడవ పడ్డారని.
ఓకే,
ఆ వాళ్ళని కూడా తీసుకొస్తారు. ఎవరు అంటూ తెలుస్తుంది.
సరే, ఖచ్చితంగా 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 కిరణ్.
చాటుకు అదే చా అదే
ఓకేనా, నేను పెట్టేస్తున్నా ఫోన్ మరి.
Okay, Shambho Shankara.
Right right okay, thank you thank you. ఇదండి ముఖ్యంగా కిరణ్ గుప్తా గారితో మాట్లాడిన సన్నివేశం. తన మీద వస్తున్నది మొత్తం ఫేక్ ఫేక్ ఫేక్, మొత్తం అబద్ధం, అసత్యం. నేను ఖచ్చితంగా సైబర్ క్రైమ్లో ఫిర్యాదు చేశాను, ఫాలోఅప్ చేశాను, బొక్కలు తోసిస్తానని చెప్పారు. ఎందుకంటే హిందూ సమాజంలో హైందవంలో చాలా లోటుపాట్లు ఉన్నాయా అని నేను కూడా ప్రశ్న వేశాను. దాని గురించి కూడా అతి త్వరలో తనతో డిబేట్ చేయబోతున్నాను. అంత మాత్రమే కాకుండా ఇది వస్తున్నది ఫేక్ వార్త. నా నా తండ్రి గారు కావచ్చు, నా కుటుంబం మొత్తం చిన్నతనంలో చనిపోయారు. నేను మొత్తం శివభక్తుని. నేను కాశీలో వెళ్ళి ఏడు సంవత్సరాలు అంటే సన్యాసంలో ఉన్నాను. ఇప్పుడు కూడా నేను మూడు రోజులు మాత్రమే మూడు రోజులు మూడు రోజులు నేను ప్రదేశాలు మార్చుకొని తిరుగుతాను. అఘోరి అఘోరి అని ఇట్లా బూడిద పూసుకొని అఘోరి తన పని తాను చేస్తుంది. నేను అఘోరిలా కాదు, నేను సాధువులా మారిపోయాను. ప్రపంచంలో శాంతి ఉండాలి, నెమ్మది ఉండాలి, సస్యశ్యామలం ఉండాలి, పురాతనమైన గుళ్ళు మొత్తం పైకి తీసుకొని వచ్చేసి దాంట్లో పూజారులు లేకుంటే కనుక పూజారులను పెట్టేసి అక్కడ వాళ్ళకు విద్య అభ్యసించి, అంటే సంస్కృతమో లేకపోతే ఉంటుంది వాళ్ళ భాష, ఆ భాష నేర్పించి వాళ్ళకి అక్కడనే జీతాలు ఇప్పించేసి మొత్తానికి శిథిలావస్థలో ఉన్న గుళ్ళని మంచిగా పూర్వ వైభవం తీసుకొచ్చే విధానంలో నేను పని చేస్తున్నాను. నేను గుళ్ళు గోపురాలు నిర్మించడమే కాదు, ఏమైతే శిథిలావస్థలో వాటిని మొత్తం పునర్వైభవం తీసుకొస్తాను. అలాంటి పనులు అలాంటి పనులు నేను చేస్తున్నాను. ఖచ్చితంగా నా మీద అబద్ధాలు వస్తున్నాయి. నేను చేసిన పాజిటివ్ మాత్రం స్ప్రెడ్ కాలే. ఎవరో నా మీద తెలిసి తెలియని వాళ్ళు నా మీద నెగటివ్ చేశారు. నేను ఏదో ట్రస్ట్ పెట్టారంట, నాకు డబ్బులు వస్తున్నాయట, ఇదంతా పచ్చి అబద్ధం. నేను గుళ్ళు నిర్మిస్తాను, అది నిజం. మంచిర్యాల కావచ్చు, ఖమ్మం కావచ్చు, భద్రాచలం కావచ్చు, వరంగల్ కావచ్చు, ఈ ప్రదేశాన్ని నిర్మించాను. కాబట్టి మీరు వెళ్ళి చూడండి అని తను చెప్పడం జరిగింది. లెట్స్ చూద్దాం ఏమవుతుందో. దీని మీద మళ్ళీ మళ్ళీ తనను లైవ్ చూసే ప్రయత్నం చేస్తాను. రోజు రోజు ఏం జరుగుతుందో SurannaTV ఖచ్చితంగా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Bye bye.